Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఇప్పుడు మనం దర్శించబోయే స్వామి పేరు శివదేవస్వామి. ఈ ఊరు పేరు sivadevunichikkala. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం నుండి palakollu వెళ్లే ప్రధాన రహదారిలో భీమవరం నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలోను, palakollu నుండి తొమ్మిది కిలోమీటర్ల దూరంలోనూ palakollu మండలానికి చెంది ఉంది ఈ గ్రామం. రెండు పంచారామ క్షేత్రాలైన భీమవరంలోని గునుపూడి సోమేశ్వర స్వామి ఆలయానికి, పాలకొల్లులోని శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయానికి మధ్యలో ఉంది ఈ వాయు త్రిలింగ క్షేత్రం. ఇక్కడ శివుడు సంతానకారక స్వామిగా ప్రసిద్ధి చెందాడు. సంతానం లేనివారు మహాశివరాత్రి రోజున ఈ ఆలయ ప్రాంగణంలో కొబ్బరి మొక్క నాటితే సంతానం కలుగుతుందనేది త్రేతాయుగం నుంచి వస్తున్న ఆచారం, అలాగే భక్తుల నమ్మకం కూడా. మహాశివరాత్రి నాడు లక్షలాదిగా భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. శ్రీ పార్వతీ సమేత శివదేవస్వామిని దర్శించాక ఆలయ ఆవరణలో సంతానం కోసం దంపతులు నాటే కొబ్బరి మొక్కల కార్యక్రమాన్ని చూద్దాం. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం ఇక్కడ ఉన్న శివలింగాన్ని ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించాడు. శ్రీరామచంద్రుడు రావణుని సంహరించిన తర్వాత ఆ పాపాలను పోగొట్టుకోవడానికి లంక నుంచి అయోధ్యకు చేరే క్రమంలో అనేక ప్రాంతాలలో అనేక శివలింగాలను ప్రతిష్ఠించాడు. ఆ క్రమంలోనే తన కులగురువైన వశిష్ఠ మహర్షి సలహా మేరకు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి ముహూర్తం నిర్ణయించుకుంటారు. కాశీకి వెళ్లి శివలింగం తీసుకురావాల్సిందిగా ఆంజనేయుని ఆదేశిస్తాడు శ్రీరాముడు. రాముని ఆజ్ఞను పాటించి హనుమ కాశీకి చేరుకుని మూడున్నర అడుగుల ఎత్తులో గోధుమ రంగుతో ఉండే లింగాన్ని ఎంచుకుని దానిని ఒక చెక్కలో ఉంచి రామేశ్వరానికి బయలుదేరతాడు. తిరుగు ప్రయాణంలో ఈ ప్రాంతానికి వచ్చేటప్పటికి తెల్లవారుతుండడంతో సూర్య నమస్కారం చేసుకోవడానికి చిక్కంతో సహా లింగాన్ని కింద ఉంచి సూర్య ప్రార్థన చేసుకుని తిరిగి లింగాన్ని పైకెత్తడానికి ప్రయత్నిస్తాడు. ఎంత ప్రయత్నించినా హనుమంతుడు లాంటి బలవంతుడే శివలింగాన్ని పైకి లేపలేకపోతాడు.
అప్పుడు ఆంజనేయుడు గ్రహిస్తాడు, ఈ శివలింగాన్ని భూమి నుంచి వేరు చేయలేమని, లింగ ప్రతిష్ఠ జరిగిపోయిందని. రాముని వద్దకు మరొక శివలింగం తీసుకెళదామని మళ్ళీ కాశీకి బయలుదేరతాడు. ఈ లోపుగా ఆంజనేయుడు ఇంకా రాలేదని ముహూర్తం సమీపిస్తున్నందువల్ల సీతాదేవితో కలిసి ఇసుకతో చేసిన సైకత లింగాన్ని అనుకున్న ముహూర్తానికి ప్రతిష్ఠిస్తాడు శ్రీరాముడు. హనుమంతుడు కొత్త శివలింగంతో చేరేసరికి పూజలు పూర్తవడంతో ఆయనే స్వయంగా రామేశ్వరంలో ప్రతిష్ఠిస్తాడు. అయితే రాముడు రామేశ్వరంలో చేసిన లింగ ప్రతిష్ఠ ముహూర్తము, చిక్కంతో తెచ్చిన లింగాన్ని హనుమ చేతులతో ఇక్కడ ప్రతిష్ఠించబడ్డ ముహూర్తము ఒక్కటే. అందువల్ల చిక్కంలో ఉంచి తెచ్చిన శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం వల్ల ఈ గ్రామానికి sivadevunichikkala అనే పేరు వచ్చింది. ఈ శివదేవుని చిక్కాలలో గల శ్రీ పార్వతీ సమేత శివదేవస్వామి ఆలయాన్ని, palakollu కు ఐదు కిలోమీటర్ల దూరంలో గల దిగమర్రు అనే గ్రామంలోని శ్రీ ఉమా సోమేశ్వర స్వామి ఆలయాన్ని, కోనసీమ జిల్లాలోని మండల కేంద్రమైన రాజోలుకు రెండు కిలోమీటర్ల దూరంలో గల శివకోడు గ్రామంలో గల శ్రీ ఉమా శివలింగేశ్వర స్వామి ఆలయాలైన ఈ మూడింటిని కలిపి వాయు త్రిలింగ క్షేత్రాలంటారు. వాయుపుత్రుడైన ఆంజనేయుని సహకారంతో శ్రీరామ ప్రతిష్ఠిత శివలింగాలుగా చెప్పబడే ఈ మూడింటిని ఒకే రోజు దర్శించడం చాలా మంచిదిగా భావిస్తారు. ఆలయ ప్రాంగణంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కొలువైన ఆలయం ఇది.
మహాశివరాత్రి వచ్చిందంటే ఈ ఆలయ ప్రాంగణమంతా మొక్కలతో కళకళలాడిపోతుంది. సంతానం లేని దంపతులు మొదటగా మొక్కను తీసుకువచ్చి స్వామివారికి చూపించి ఇక్కడ అభిషేకం చేయించుకుని మొక్కుకుని మొక్కను నాటుతారు. సంతానం కలిగిన తర్వాత పిల్లలతో వచ్చి ఇక్కడ ఉన్న శివుణ్ణి దర్శించుకుంటారు. తరతరాలుగా వస్తున్న ఈ ఆచారాన్ని భక్తులు చాలా నమ్మకంతో పాటిస్తారు. అలాగే మగపిల్లవాడు కావాలనుకున్నవారు కొబ్బరి మొక్కను, ఆడపిల్ల కావాలనుకున్నవారు గులాబీ మొక్కను ఇక్కడ నాటుతారు. సంతానం విషయంలో అధిక సంఖ్యలో భక్తుల కోరిక తీరడం వలనే ఈ sivalayam చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది.